Audio Jungle.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ఇంటింటికి తెలుగుదేశం పార్టీ పేరుతో ఐదో వార్డులో పర్యటించిన వెనిగండ్ల రాము, ఇన్నాళ్లు గుడివాడ ప్రజలను మోసం చేసిన కొడాలి నాని త్వరలోనే ఊరి నుండి వెలగొడతామన్న రాము. అయోధ్య శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా గుడివాడ పట్టణంలో రామనామంతో భారీ ర్యాలీ నిర్వహించిన భక్తులు. శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా సీతారామ కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించిన కోదండ రామాలయ సభ్యులు. చలో విజయవాడ కార్యక్రమంలో భాగంగా విజయవాడ వెళ్తున్న అంగన్వాడీలను అదుపులోకి తీసుకున్న పోలీసులు. జీతాల కోసం పోరాడుతున్న మహిళలపై ప్రభుత్వం పోలీసులతో దాడులు చేయించడం దారుణమంటూ మండిపాటు. గుడివాడ TDP ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా గుడివాడ ఐదో వార్డులో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలను కలవటం జరిగింది. TDP JANASEANA పార్టీల నేతలతో కలిసి TDP జెండా ఎగరవేసిన రాము ఇంటింటికి TDP కార్యక్రమం నిర్వహించారు. వీధి వీధిన మంగళహారతులతో మహిళలు పూలమాలలతో స్థానిక ప్రజలు రాముకు ఘన స్వాగతం పలికారు. ప్రజల ఆత్మీయత చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని రాము అన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్ప YCP ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్క వార్డు కూడా అభివృద్ధి చెందలేదని మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు అన్నారు. ఈ కార్యక్రమంలో JANASEANA నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీకాంత్, ఐదో వార్డు TDP నాయకులు మూడెడ్ల సూర్యనారాయణ, ఎర్లగడ్డ సుధారాణి, పలువురు JANASEANA మరియు TDP నాయకులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు గుడివాడ పట్టణం ఐదో వార్డులో పర్యటించడం జరుగుతుంది. ఇంటింటికి తెలుగుదేశం తెలుగుదేశం చల్లి ప్రతి ఇంటికి చేరి ఆ తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఏం హామీలు ఇచ్చారు అనేది వివరిస్తూ జరుగుతుంది. మేము వెళ్ళేలోపే ఆర్తలు పట్టుకుని అందరూ మహిళలు అందరూ రెడీగా ఉంటున్నారు. వీళ్ళు మాకు మాకు స్వాగతిస్తూ ఉన్నారు. ఈ నీ పనికి మాలిన పకోడీ బండోడు ఉన్నాడు కదా, వాడు వాడు ఏమి చేయలేదు అనేది అసలు ఎన్ని ఇరవై ఏళ్ళ నుంచి ఎలా మోసపోయా అనేది వాళ్ళే చెబుతా ఉన్నారు. వాడి వాడికి అయిపోయింది, ఇక టైం అయిపోయింది అనేది అందరూ గమనించుకున్నారు. ఈ భయపెట్టి ఎంతో కాలం గుడివాడ గుడివాడిని నీ గుప్పిట్లో పెట్టుకోలేవు. నువ్వు ఏది నువ్వెంత భయపెట్టినా కానీ జనాలు భయపడే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఎందుకంటే ఈరోజు ఇంటింటికి వెళ్తుంటే ప్రతి ఒక్కళ్ళు జెండాలు అడిగి తీసుకుని మరీ కట్టుకుంటా ఉన్నారు, దీంట్లో చేసుకుంటూ వస్తున్నారు. మేము మీ మీద భ్రమలు తొలగిపోయినాయి, నీ మీద నువ్వు నువ్వు చేసే డ్రామాల మీద జనాలు జనాలకు నమ్మకాలు పోయినాయి. చివరిలో వచ్చి ఆ పదిహేను రోజులు ఇరవై రోజులు నీ ఎలక్షనీరింగ్ చేసేయగలనని నీ ఉద్దేశంతో ఉన్నట్టున్నావు. కానీ జనాల మధ్య జనాల మధ్యంతా నీ నీ మీద అసహ్యంతో నిండిపోయింది. నీ నీ నక్క చిత్రంగా పనిచేయవు. నువ్వేం డ్రామాలు వేసినా ఏం చేసినా కానీ నీకు నీకు ఇంటికి పంపిస్తాం గ్యారంటీనే. మొన్నే చెప్పు ఐదు వేలు వస్తే వెళ్ళిపోతానని, ఈ పాటికి సర్దుకుని వెళ్ళిపోయి ఉంటావని ఆశిస్తాను. మళ్ళీ కనపడకుండా పో అటు నుంచి అటు. ఇటు పక్క ఇటు పక్క గుడివాడ గుడివాడలో కనపడితే ఎగిరెగిరి అంటారు నేను. జాగ్రత్త రెడీగా ఉండు, నువ్వు నువ్వు ఆల్మోస్ట్ టైం వచ్చేసింది. నువ్వు మళ్ళీ ఇట్లాంటి పిచ్చ డైలాగులు వేసుకున్నా ఏ చేసుకున్నా కానీ ఊరుకునే పరిస్థితి లేదు. దీంట్లోకి నీ నీ డ్రామాలన్నీ జనాలకు తెలిసిపోయినాయి. ఇంకా నువ్వు సర్దుకుని రెడీగా ఉండి, ఆల్రెడీ వెళ్ళిపోయావని తెలుసు. మళ్ళీ అప్పుడప్పుడు వచ్చి డ్రామాలు వేస్తా ఉన్నావు. ఇక అది కూడా మానేసి ప్రశాంతం పడుకో. మా గుడివాడ మేము అభివృద్ధి చేసుకుంటాం.
ఈరోజు పట్టణంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో వెనిగండ్ల రాము గారు స్టార్టింగ్ పట్టణంలో ఇంటింటికి ప్రచారం చేయటం, ఇంటింటికి తెలుగుదేశం పార్టీ చేసేటటువంటి కార్యక్రమాలు తెలియజేయడానికి ఈ రోజున ఐదో వార్డులో పట్టణంలో ప్రారంభించడం జరిగింది. మరి చూస్తూ ఉంటే ఏ రోడ్డుకి వెళ్ళనే ఉండే, ఎక్కడికి వెళ్ళనే ఉండే, ఏ ఇంటికి వెళ్ళనే ఉండే, ఏ ఆడపడుచును పలకరే ఉండే, ఏ సోదరుని పలకరే ఉండే, ఏ రైతు ఇక్కడ భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు వెనకమాల ఎవరిని పలకరే ఉండండి. ఈ ప్రభుత్వంలో ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో, కనీసం ఈ వార్డులో తిరుగుతుంటే మీరున్నప్పుడు గడిచిన ఐదేళ్లలో పద్నాలుగు టు పంతొమ్మిది వరకు వేసిన రోడ్లు, డ్రైనేజీలు, కమ్యూనిటీ హాల్స్ తప్ప ఇక్కడ గుప్పుడు మట్టి పోసిన పాపాను పోలేదని ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు. తెలుగుదేశాన్ని మేము గెలిపించుకుంటాం, ఈసారి వెనిగండ్ల రాముని అత్యధికమైనటువంటి మెజారిటీతో ఆయన్ని గెలిపించి తీసుకెళ్తామని చెప్పి మనం ఏమి చెప్పకుండానే ప్రజలే స్వచ్ఛందంగా చెబుతున్నారు. మరి అట్లాగే ఈరోజు నేను మరలా గుడివాడ పట్టణ ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనకి తిన్నా తినకపోయినా పిల్లల్ని చదివించుకుంటున్నాం పొట్ట మార్చుకుని. ఆ పిల్లలకు ఉద్యోగాలు లేకపోతే ఆ పిల్లలు ఏమైపోవాలి చదువుకుని? కాబట్టి పిల్లలందరూ బాగుండాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా మన గుడివాడ పట్టణంలో పరిసర ప్రాంతాల్లో కొన్ని సంస్థలు, కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీలో, కొన్ని ఇన్స్టిట్యూషన్స్ వచ్చి మన బిడ్డలకి భవిష్యత్తు బాగుండాలి, మంచి ఉద్యోగాలు రావాలంటే మరి అనేకమైనటువంటి సంస్థలతో టచ్ ఉన్నటువంటి వెనిగండ్ల రాము గారు లాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మన గుడివాడ పట్టణంలో మరి ఎంతో చిన్న కుటుంబంలో ఈ గుడివాడ పట్టణంలో పుట్టి అమెరికా లాంటి దేశం వెళ్ళి ఎన్నో వందల కంపెనీలు పెట్టి ఎన్నో వేల మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి వ్యక్తి ఈ రోజు నీకు మీకు నేను ఇన్నాళ్ళు సంపాదించుకున్నాను, ఇక ఈ గుడివాడ పట్టణంలోనే ఉంటాను, నేను పుట్టిన ఈ గుడివాడకి సేవ చేస్తానని ఆయన ఇక్కడ రావడం జరిగింది. అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, మన పట్టణ పరిస్థితి బాగుంటుంది, అభివృద్ధి బాగుంటుంది. తప్పనిసరిగా అందరూ ఒక్కసారి ఆలోచించండి, ఎవరో చెప్పడం కాదు, మీలో మీరే ఒక ప్రశ్న వేసుకుని మనకి ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది, ఎవరైతే మనకు బాగుంటారని ఆలోచించి ఓటు చేసి తప్పనిసరిగా వెనిగండ్ల రాము గారి విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు గుడివాడ పట్టణంలోని ఐదో వార్డు నందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఇంటింటికి వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ స్పందన చూస్తే కనుక ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైతే తెలుగుదేశం JANASEANA ప్రభుత్వం రావాలని చెప్పి కూడా అందరూ కోరుకుంటున్నారు. మన గుడివాడ నియోజకవర్గంలో చూసుకుంటే గత ఇరవై సంవత్సరాలుగా ఒక వ్యక్తిని మనం ఎన్నుకుని మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో ఈ రోజున చూస్తున్నాం. అరే ఈ రోజున వెనిగండ్ల రాము గారు గుడివాడ నియోజకవర్గానికి వచ్చి పేదలకి అన్నం పెడుతున్నారు, బట్టలు లేని వారికి బట్టలు ఇస్తున్నారు, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. నువ్వు ఇరవై సంవత్సరాలు గుడివాడ నియోజకవర్గంలో ఉండి నువ్వు ఏం సాధించావని చెప్పి మేము అడుగుతున్నాం. అదేవిధంగా వెనిగండ్ల రాము గారిని నువ్వు విమర్శిస్తున్నావు, నువ్వు దేనికి పనికి వస్తావని చెప్పి గుడివాడ నియోజకవర్గంలో అడుగుతున్నావు. నువ్వు ఏ రోజన్నా ఆయన చేసిన కార్యక్రమంలో ఒక్క కార్యక్రమం అన్న గుడివాడ నియోజకవర్గ ప్రజలకు నువ్వు చేసావా? ఇక్కడ ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. నువ్వు గుట్కా నవ్వులుకుంటా ఏదైతే ప్రతి వారిని బూతులు తిడతా ఈ రోజున పబ్బం గడుపుకుంటా నువ్వు వెనిగండ్ల రాము గారిని విమర్శిస్తే చూస్తూ ఊరుకోవని చెప్పి, అలాగే నీకు నోటికి వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శిస్తా ఉన్నావు. ఇంకా నీకు రోజులు దగ్గర పడి నీకు బై బై చెప్పాల్సిన సమయం వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా గుడివాడ నియోజకవర్గ ప్రజల్ని ఒక్కసారి ఆలోచించమని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇరవై సంవత్సరాల్లో మన ఈ అభివృద్ధి చూస్తే కనుక గత రెండు వేల పద్నాలుగులో ఏదైతే యలవర్తి శ్రీనివాసరావు గారు చైర్మన్ గా ఉన్నప్పుడు కానీ, తెలుగుదేశం ప్రభుత్వం రావి వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో కానీ ఇక్కడ అభివృద్ధి జరిగింది. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి నువ్వు నాలుగున్నర సంవత్సరాలు, ఇంకో రెండు నెలలు ముగిస్తే ఐదు సంవత్సరాలు అవుతుంది, నువ్వు ఏ ఒక్క అభివృద్ధి కూడా గుడివాడ నియోజకవర్గంలో చేయలేకపోయావు. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే మనకు అభివృద్ధి జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో వెనిగండ్ల రాము గారిని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకుని గుడివాడిని ఉజ్వలమైన భవిష్యత్తును మనందరం కూడా కల్పించుకోవాలంటే ఆయన గారి నాయకత్వంలో మనం పనిచేసి JANASEANA నాయకు
ఈ ఐదో వార్డులో ఈ ప్రోగ్రాం మొదలు పెడతాం. అలాగే అశేష జనవాహిని మరి ఈ దుర్మార్గ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా, ఎప్పుడు దిగిపోదాం అని చెప్పి ప్రజలు బాగా ఆదరమాలు చూస్తుంటే తెలుస్తూ ఉంది. అలాగే ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి మన వెనిగండ్ల రాము గారు చదువుకున్న వ్యక్తి, విద్యావంతుడు, వినయశీలి. మనం వచ్చాం, మనం ఇక్కడ పుట్టాం, ఇక్కడ పరిసర ప్రాంతాల్లో పెరిగి అంతా చూసి అమెరికా వెళ్ళి స్థిరపడి, మరి నాకు ఎలవర్తి శ్రీనివాస గారు చెప్పినట్టు ఎన్నో కంపెనీ, సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి ఆయన తిరుగుతూ ఉంటే ప్రతి చదువుకున్నాడు కూడా నువ్వు డిగ్రీ చేసావు, ఇంజనీరింగ్ చేసావు, ఖాళీగా ఉన్నావంటే ఆయన మనసు చెలించి అలా కాదు మీరందరూ రండి ఉద్యోగాలు ఇప్పిద్దని చెప్పి ఎన్నో కంపెనీలు ఇక్కడ లోకల్గా కూడా తెచ్చి రెండు వేల మందికి ఉద్యోగాలు ఇప్పించి, అలాగే రాబోయే ప్రభుత్వంలో పదివేలు కాదు పదిహేను వేలు ఏదో ఒకటి చెయ్యాలి. ఈ ఇరవై సంవత్సరాలు తిని పడుకొని తిరగడం కాకుండా నేను ఈ నియోజకవర్గానికి ఏదో ఒకటి చెయ్యాలి సంకల్పంతో వచ్చి మరి మనందరం కూడా ఆయన ఆదరాభిమానించాలి. ఆయనకు చేదోడు వాదోడుగా ఉండి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించి చూడాలి. అభివృద్ధి అనేది ఈ రోజు ఐదో వార్డులో నుంచి మాట్లాడుతూ ఉంటే ఈ రోడ్స్ కానీ ఇవి కానీ మన రోజు ఎలవ శ్రీనివాస గారు చైర్మన్ గారు ఉంటుండగా వేసాం, గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాగే ఈ ముప్పై రెండు వార్డుల్లో కూడా పద్దెనిమిది కమ్యూనిటీ హాల్స్ కట్టాం. మరి పేదలకి పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా కూడా కౌన్సిల్ రిజర్వేషన్ చేసి పైసా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఐదో వార్డులో ఇంటింటి తెలుగుదేశం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీకి మన ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము గారు, యలవర్తి శ్రీనివాసరావు గారు, అట్లాగే నాయకులు కార్యకర్తలు అందరి మధ్య చాలా అద్భుతంగా జరిగింది ఈ రోజు. మరి ప్రతి ఇంటికి వెళ్తుంటే కూడా బాగా స్పందన బాగా ఉంది. మరి ఈ ఈ రోడ్లు అవనివ్వండి, ఏఎన్ అవనివ్వండి, TDP హయాంలోనే వేసినాయి. ఈ బూతుల మంత్రి, బూతులు ఎమ్మెల్యే ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాడు, రెండు సంవత్సరాలన్నర మంత్రిగా చేశాడు. ఈయన చేసింది ఏమీ లేదు గుడివాడ నియోజకవర్గానికి. అట్లాగే ఇన్ఛార్జి రావి వెంకటేశ్వరరావు గారు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు, యలవర్తి శ్రీనివాసరావు గారు చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా గుడివాడ డెవలప్ అయింది, అభివృద్ధి అయింది. ఇప్పుడు వెనిగండ్ల రాము గారు ఇన్ఛార్జిగా వచ్చారు. ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా సేవా కార్యక్రమాలు బాగా చేస్తున్నారు. అట్లాగే పేదలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్, ఈ జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ తొలగించిన పరిస్థితి అందరికీ తెలిసిందే. మరి వెనిగండ్ల రాము గారు వచ్చిన తర్వాత పేదలకి పట్టెడు అన్నం పెడతా ఉన్నారు. మరి ఎన్నో సేవా కార్యక్రమాలు రాము గారు చేస్తా ఉన్నారు. ఇటువంటి వ్యక్తిని మనం ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో మన గుడివాడ నియోజకవర్గం బాగా డెవలప్ అవుద్దని చెప్పి, అట్లాగే ఎంతో మందికి జాబులు అవకాశాలు ఉంటాయని చెప్పి ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఒక్క అవకాశం ఇచ్చి రాష్ట్రాన్ని అంతా నాశనం అయిపోయింది.
అయోధ్య శ్రీరామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగిన నేపథ్యంలో బంటుమిల్లి రోడ్లో వేంచేసి ఉన్న ఇరవై నాలుగు అడుగుల శ్రీ కోదండ రామాలయం ముంగిట పలు దైవ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉదయం నుండి సాయంత్రం వరకు నిర్వహించడం జరిగింది. వేద పండితులు మురళీ కృష్ణమాచార్యుల పర్యవేక్షణలో మండలి హనుమంతరావు ఆధ్వర్యంలో ఈ వేడుకలను అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఒకవైపు అయోధ్యలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలోనే గుడివాడలో వందలాది మంది భక్తుల సమక్షంలో సీతారాముల కళ్యాణ వైభవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఐదు వందల సంవత్సరాల నాటి కల నేడు నెరవేరుతున్నటువంటి తరుణంలో మా చేతుల మీదుగా ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఆ దేవుడు ఇచ్చిన అనుగ్రహానికి మండలి హనుమంతరావు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
రామనామాన్ని మనస్సులో బయటికి మాట్లాడకుండా చెప్పించారు.
ఐదు వందల సంవత్సరాల పోరాట ఫలితంగా ఐదు లక్షల మంది సాధు సంతులు బలిదానం త్యాగంగా ఈ రోజున మనం అయోధ్య నగరంలో శ్రీ రామచంద్ర ప్రభు వారి యొక్క విగ్రహ పునర్ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేర్చుకోవటానికి దేశంలో నలుమూలలా చేస్తున్న కార్యక్రమాన్ని గుడివాడలో కూడా చేస్తా ఉంటే బాగుంటుంది అని చెప్పి శ్రీమాన్ శ్రీ చలంచర్ల మురళీకృష్ణమాచార్యులు గారు సంకల్ప బలంతో సరస్వతుల పవన్ కుమార్ శర్మ గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా ఒక ప్రణాళిక ప్రకారం సిద్ధం చేయడం జరిగింది.
తప్పనిసరిగా అంటే అందరికీ అంతే. అది ముహూర్తం అయ్యాక వారికి ఇచ్చేస్తారు అవకాశం. అదే అదే మొత్తం అంతే, మధ్య మధ్యలో తప్పదు.
ఈరోజు మరి ఇంత కార్యక్రమాన్ని చేయడానికి సహకరించిన ప్రతి ఒక్క దేవతలకి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగించినప్పటికీ ప్రభుత్వం తమ న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరించే వరకు వెనుకడుగు వేసేది లేదని తెలుపుతూ నేడు విజయవాడలో ధర్నా చౌక్ వద్ద నిరసన తెలిపేందుకు భారీగా అంగన్వాడీ వర్కర్లు బయలుదేరి వెళ్లడం జరిగింది. విజయవాడ చేరుకోకుండా అంగన్వాడీ వర్కర్లను ఎక్కడికక్కడ పోలీసులు నిలువరించి అదుపులోకి తీసుకున్నారు. అంగన్వాడీ వర్కర్లను వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలించగా స్టేషన్ బయట అంగన్వాడీ వర్కర్లు బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రభుత్వ విధి విధానాలపై సిఐటియు మరియు సిపిఎం నాయకులు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాళ్ళు కోటి సంతకాలు సమర్పించడానికి వచ్చిన వారిని వచ్చినట్టుగా రాత్రి మూడు గంటల నుంచి కూడా పోలీసులు నిర్బంధం తీవ్రంగా ప్రయోగిస్తున్నారు. మూడు గంటలకి నిరాహార నిరవధిక నిరాహార దీక్ష శిబిరాన్ని ధ్వంసం చేశారు. శిబిరంలో ఉన్నటువంటి వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయినటువంటి వాళ్ళని మూడు బస్సుల్లో మూడు బ్యాచ్లుగా వంద కిలోమీటర్ల దూరం బస్సులు రాత్రంతా కూడా ప్రయాణం చేయించారు. ఆ రకంగా వాళ్ళ ఆరోగ్యాన్ని గురించి కూడా పట్టించుకోకుండా దుర్మార్గమైనటువంటి క్రూరత్వమైనటువంటి పద్ధతిలో ప్రభుత్వం ఈ నిర్బంధ కాండను ప్రయోగిస్తూ ఉంది. ఉదయం నుంచి కూడా రైళ్లలో దిగిన వాళ్ళని రైళ్లలో దిగినట్టు వేల మంది పోలీసులు మోహరించి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా తీసుకెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. కళ్యాణ మండపాలని మొత్తం విజయవాడలో ఉన్నటువంటి కళ్యాణ మండల మండపాలన్నింటినీ కూడా నింపేస్తున్నారు. కానీ ఈ ఉద్యమం దీంతటితో ఆగదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి నిర్బంధాన్ని ప్రయోగిస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా నిరసన తెలియజేయాలని చెప్పేసి యావత్ రాష్ట్ర ప్రజానీకానికి కూడా మా కార్మిక సంఘాల తరఫున, అంగన్వాడీ సంఘాల తరఫున మనవి చేస్తా ఉన్నాం. ఇది కార్మికుల ఉద్యమం మీదే కాదు, ఇది ప్రజాస్వామ్యం మీద దాడి, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడం తప్ప మరొక పద్ధతి కాదు. ఉద్యమాలు చేస్తే, సమ్మెలు శాంతియుతంగా చేస్తే, సంతకాలు ఇవ్వడానికి వస్తే ఆ వచ్చినటువంటి వారిని ఇటువంటి పద్ధతుల్లో అత్యంత క్రూరంగా ప్రభుత్వం అణిచేదానికి ప్రయత్నం చేయడం అనేటువంటిది ఈ ప్రభుత్వం యొక్క నియంతృత్వ పోకడలకు పరాకాష్ట తప్ప ఇంకోటి కాదు. అందుకని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఏ ప్రభుత్వం కూడా మనజాలదు. ప్రజాస్వామ్యానికి విలువ ఇవ్వాలి. ఇది ప్రజాతంత్ర వ్యవస్థ. ఈ వ్యవస్థలో ప్రజా హక్కులు లేకుండా చేస్తామని ఏ ప్రభుత్వమైనా, ఏ ముఖ్యమంత్రి అయినా భావిస్తే, ఏ పార్టీ అయినా భావిస్తే ఆ పార్టీ పతనం తప్పదు. అందుకని ప్రజలు దానికి నిరసన తెలియజేయాలని ఈరోజు విజయవాడలో జరుగుతున్నటువంటి దమనకాండకి నిరసనగా రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకం, అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు, అన్ని కార్మిక సంఘాలు, ఇది ఒకరి మీద దాడి కాదు, ఎస్మా ప్రయోగించింది. ఎస్మా ఐ ఐసిడిఎస్లో పనిచేసే దాని మీద ప్రయోగించడం అంటే ఏ కార్మికులుగా ఉన్న వాళ్ళమైనా ప్రయోగించవచ్చు, ఎవరినైనా సమ్మెలు నిషేధించవచ్చు, ఏ సమ్మెనైనా నిషేధించి వాళ్ళని సమ్మె వ్యతిరేకులుగా చిత్రించి మూడు నెలలు జైల్లో పెట్టచ్చు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి క్రూరమైనటువంటి చట్టాల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగించడం అనేటువంటిది దుర్మార్గం. వాళ్ళు అడిగింది వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు నెలకు జీతం పెంచమని అడిగారు. నువ్వు చెప్పిన వాగ్దానాన్ని అమలు చేయ చేయమని అడిగారు. నాలుగేళ్ల క్రితం తెలంగాణలో పెంచినట్టుగా ఇక్కడ కూడా ఎన్నికలకు ముందే మీరు వాగ్దానం చేశారు, తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామని. వెయ్యి రూపాయలు అదనం కాదు, కనీసం తెలంగాణతో సమానం సమానంగా ఇవ్వమని కార్మికులు అడుగుతున్నారు. వెయ్యి రూపాయలు పెంచినా, రెండు వేల రూపాయలు పెంచినా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కానీ ఒక్క రూపాయి కూడా పెంచను అని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మొండికేయడం అనేటువంటి తప్పు. దీనివల్లనే సమస్య అంతా జటిలం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అందుకని ఎప్పటికైనా కూడా వాళ్ళ సమస్యను వెంటనే పరిష్కారం చేయండి. అంతేగాని ఉద్యోగాల నుంచి తీసేస్తాం, లక్ష మంది ఉద్యోగాలు తీసేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసేయడం, తొలగించడం, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని లేకుండా చేయడం కార్మికులు కష్టమైనటువంటి పని కాదు. కార్మికులు, యావత్ కార్మిక వర్గం కూడా ఈ ప్రభుత్వం మీద ఖచ్చితంగా తిరగబడతారు. ఇప్పటికైనా కార్మికుల సమస్య పరిష్కారం చేయండి. వాళ్ళకి వెయ్యి రెండు వేల రూపాయలు జీతాలు పెంచండి, వాళ్ళ సమస్యను పరిష్కారం చేయండి, వాళ్ళ వాళ్ళని వెంటనే ఉద్యోగాల్లో చేర్చండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
పశు పోషకులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని పశుసంవర్ధక శాఖ అధికారి దివాకర్ తెలియజేశారు. పాడి పశువులకు, పెంపుడు జంతువులకు వ్యాధులు సోకకుండా గుడివాడ ప్రభుత్వ పశు వైద్యశాల నందు ఉచిత టీకాలను నిరంతరం అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. పాడి రైతులు ఉన్నవారు పశువులకు వ్యాధులు సోకకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, ఎవరికి ఎటువంటి అనుమానం ఉన్నా వాటిని నివృత్తి చేసుకునేందుకు తమ వద్దకు వస్తే పాడి పశువుల పెంపకంపై పూర్తి అవగాహన కలిగించడమే కాకుండా ఉచితంగా అందించే వైద్య సదుపాయాలను కూడా వివరించడం జరుగుతుందని డాక్టర్ దివాకర్ తెలియజేశారు.
పశువులకి గాలికుంటు వ్యాధి రాకుండా నివారణ టీకాలు వేస్తూ ఉన్నాము. అదేవిధంగా గొంతువాపు వ్యాధి రాకుండా నల్ల జబ్బు రాకుండా, జబ్బవాపు వ్యాధి రాకుండా, దాన్ని బ్లూ టంగ్ అంటాము, ఇవన్నీ రాకుండా మేము వైద్యం చేస్తూ ఉన్నాము. టీకాలు వేస్తాము, ఉచితంగా వేస్తున్నాము. ఆ గొర్రెల్లో కూడా నీలి నాలుక అనేది ఒక ప్రమాదకరమైన రోగము, అది రాకుండా, అదేవిధంగా గొర్రెల్లో చిటుక వ్యాధి అంటే చిటుక వేసేలోపు చచ్చిపోతాయి, అది రాకుండా టీకాలు వేస్తున్నాము. ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. చాలామంది గొర్రెల కాపర్లకి ఈ సమాచారం అందట్లేదు. అదేవిధంగా చాలామంది పశు పోషకులకి, గేదెలు పెంచే వారికి ఈ గొంతువాపు వ్యాధి రాకుండా, అదేవిధంగా జబ్బవాపు వ్యాధి రాకుండా, గాలికుంటు వ్యాధి రాకుండా, పారుడు వ్యాధి రాకుండా మేము టీకాలు వేయటం జరుగుతుంది. వీటన్నిటికీ మందులు ప్రతి పశు వైద్యశాలలో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఆ పశు పోషకులు వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా, గొర్రెల పెంపకందారులు కూడా వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అంతకంటే ఇంకా ముఖ్యంగా ఈ గుడివాడ పట్టణంలో పెంపుడు కుక్కల్ని పెంచుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ పెంపుడు కుక్కల్ని పెంచుకునేటప్పుడు దాని ద్వారా మనుషులకు వచ్చే రేబీస్ వ్యాధి రాకుండా, పిచ్చి వ్యాధి రాకుండా దానికి టీకాలు కూడా మా హాస్పిటల్స్లో ఉచితంగా వేస్తాము. ఈ అవకాశాన్ని కూడా ప్రతి పెంపుడు కుక్క యజమాని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మనం పశువులను పెంచుకుంటున్నప్పుడు వాటి ద్వారా మనకి ఎటువంటి రోగాలు రాకుండా, వీటినే మనం జూనోసిస్ అంటాము, పశువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులు, అవి రాకుండా ఇలా టీకాలు క్రమంగా వేపించుకోవాల్సిందిగా, ఈ టీకాలన్నింటినీ ఆ కాలానుగుణంగా, ఆ సమయానుగుణంగా, ఆ ఆ సీజన్ ప్రకారంగా మన పశువుల వైద్యశాల నుండి ఉచితంగా వేయటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోండి. అదేవిధంగా లేగదూడలు ఉంటే వాటికి నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. గొర్రెలకు కూడా నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. అంత మాత్రమే కాకుండా కొన్ని పశువులకి, అంటే గేదెలు అవ్వచ్చు, లేదంటే ఈ కుక్కలు, పెంపుడు కుక్కలు అవ్వచ్చు, ఆ శరీరం మీద పేలు లాంటివి, నల్లులు లాంటివి ఇటువంటివి ఉండి ఇబ్బందికరంగా ఉంటాయి. వాటికి కూడా మేము ఆ శరీరం మీద ఒక మందు ఒకటి మేము స్ప్రే చేస్తే ఆ పేల నుంచి వాటికి విడుదల కలుగుతుంది. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వ పరంగా ఉచితంగా పశు వైద్యశాలల ద్వారా ఇవ్వటం జరుగుతుంది. కానీ కృష్ణా జిల్లా పశు పశుసంవర్ధక శాఖ అధికారిగా నేను ప్రజలను కోరుతూ ఉన్నాను, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మా సిబ్బంది.
అయోధ్యలో శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో గుడివాడ పట్టణంలో రామభక్తులు పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించి జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించారు. పలు ఆలయాల నిర్వాహకుల ఆధ్వర్యంలో మరియు శ్రీరామ భక్త బృందం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గుడివాడ పట్టణంలో నిన్నటి నుంచి ర్యాలీలు నిర్వహించడం జరిగింది. జైన్ మతస్థులు పెద్ద ఎత్తున జై శ్రీరామ్ నినాదంతో ర్యాలీ నిర్వహించడమే కాకుండా మహిళలు కలశాలను ఎత్తున పెట్టుకుని గుడివాడ పట్టణ పురవీధుల్లో శ్రీరామనామం జపిస్తూ తమ సంతోషాన్ని తెలియజేశారు. పండుగను తలపించే విధంగా కనుల పండుగ అయోధ్యలో రామ ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు జరుగుతున్న తరుణంలో గుడివాడ పట్టణంలో సైతం అదేవిధంగా దీపావళికి మించిన పండుగను భక్తులు నిర్వహించుకోవడం జరిగింది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఇంటింటికి తెలుగుదేశం పార్టీ పేరుతో ఐదో వార్డులో పర్యటించిన వెనిగండ్ల రాము, ఇన్నాళ్లు గుడివాడ ప్రజలను మోసం చేసిన కొడాలి నాని త్వరలోనే ఊరి నుండి వెలగొడతామన్న రాము. అయోధ్య శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా గుడివాడ పట్టణంలో రామనామంతో భారీ ర్యాలీ నిర్వహించిన భక్తులు. శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా సీతారామ కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించిన కోదండ రామాలయ సభ్యులు. చలో విజయవాడ కార్యక్రమంలో భాగంగా విజయవాడ వెళ్తున్న అంగన్వాడీలను అదుపులోకి తీసుకున్న పోలీసులు. జీతాల కోసం పోరాడుతున్న మహిళలపై ప్రభుత్వం పోలీసులతో దాడులు చేయించడం దారుణమంటూ మండిపాటు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి V T V news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
Audio Jungle.